నమస్తే, నా పేరు ఆదిత్య, ఎబివిపి సిద్దిపేట జిల్లా కన్వీనర్. ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం నిర్వహించడానికి గల కారణం, ఈరోజు హుస్నాబాద్ ప్రాంతంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి. ఎందుకు అనగా ఈరోజు స్థానికంగా హుస్నాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ బాలుర మరియు మహిళా జూనియర్ కళాశాలలో శిథిలావస్థకు చేరుకొని భవనాలు ఎక్కడికక్కడ డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఆ యొక్క శిథిలావస్థకు చేరుకున్నటువంటి కట్టడాలను వెంటనే మరమ్మతు చేసి సుందరీకరణ చేసి విద్యార్థులకు అందజేయాలని, లేని యెడల కొత్త భవనాలను నిర్మించి విద్యార్థులకు అందిస్తే మరీ మంచిదని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇంకొక వైపు చూసుకున్నట్టయితే ఈ హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ల విషయం కావచ్చు, సంక్షేమ హాస్టళ్ళు అన్నీ కూడా పక్కా భవనాలు లేక కిరాయి భవనాల్లో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క కిరాయి భవనాలు కూడా అద్దెలు కట్టలేని పరిస్థితుల్లో ఈ యొక్క హాస్టళ్ళు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ అన్నింటినీ కూడా పక్కా భవనాలు కేటాయించి వెంటనే నిర్మించి అందులోకి షిఫ్ట్ చేయాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఇంకొక వైపు చూసుకున్నట్టయితే ఈరోజు మోడల్ స్కూల్ ఏదైతే హుస్నాబాద్ నడిబొడ్డున ఉన్నదో ఆ మోడల్ స్కూల్లో ఈ యొక్క హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించిన పూర్తి వర్షపు నీరు కావచ్చు, డ్రైనేజ్ వాటర్ కావచ్చు, ఆ యొక్క ఆవరణలో చేరుకొని విష జ్వరాలకు బారిన పడుతూ ఉన్నారు విద్యార్థులు. ఈ యొక్క విష జ్వరాలకు బారిన పడకుండా విద్యార్థులను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క అధికారులపైన ఉన్నది. కాబట్టి ఎక్కడైతే ఈ మోడల్ స్కూల్ చుట్టుపక్కల ఉన్నటువంటి మురుగునీటి ఈ యొక్క కుంటలు ఉన్నాయో వాటిని వెంటనే మట్టితోటి నింపి విద్యార్థులకు ఒక మంచి మోడల్ స్కూల్లో అందించాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. ఇంకొక వైపు చూసుకున్నట్టయితే మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఒకటైంది ఈ యొక్క అక్కన్నపేట మండలంలో మీరు ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేస్తా అన్నారు. ఈ యొక్క మాట ఇచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఈ యొక్క విద్యార్థులకు అక్కన్నపేట మండలంలో జూనియర్ కళాశాల ఊసే లేనటువంటి పరిస్థితి. కాబట్టి అక్కన్నపేట మండలంలో మీరు చెప్పిన మాట ప్రకారము ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తాం. ఇంకొక వైపు మహిళా విద్యార్థులకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఏసీపీ గారికి ఏబీవీపీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చినాక కొంతవరకు కొంతమేరకు ఆ యొక్క ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కనబడతా ఉన్నది. కానీ ఈ యొక్క పోలీస్ శాఖ వారు ఇంకా ఇన్వాల్వ్ అయి మహిళల విద్యార్థులను వేధింపులకు గురి కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ యొక్క విద్యార్థి పరిషత్తు ఈ యొక్క హాస్టల్ విషయంలో కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు పక్కా భవనాల విషయంలో కావచ్చు, లేకపోతే మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి మహిళలపైన జరుగుతున్నటువంటి విషయాన్ని పోలీస్ వారి దృష్టికి తీసుకెళ్లడంలో కావచ్చు, లేకపోతే అక్కన్నపేట మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయాలన్న విషయం కావచ్చు, ఈ అన్ని స్థానిక విద్యారంగ సమస్యలపైన అనేక సార్లు స్థానిక అధికారులకు, ఈ యొక్క జిల్లా విద్యాధికారులకు వినతి పత్రాలు అందజేసినప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు ఈ యొక్క సమస్యను పట్టించుకోకుండా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఈ విద్యార్థి పరిషత్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క ప్రభుత్వానికి కావచ్చు, ఉన్నతాధికారులకు కావచ్చు. గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో విద్యార్థులను నిర్వీర్యం చేసినందుకు, విద్యార్థులను పట్టించుకోకపోవడం వల్లనే వాళ్ళ యొక్క పార్టీ ఈరోజు భూస్థాపితమై మీ మీకు పట్టాలు అప్పచెప్పారు. ఈరోజు మీరు కూడా అదేవిధంగా ఒక మంత్రి ఉండి, ఇంతకుముందు సామాన్య ఎమ్మెల్యే ఉండి కూడా పట్టించుకోలేదు, అతన్ని ఓడగొట్టి మీకు పట్టం కట్టింది హుస్నాబాద్ ప్రాంతం. కాబట్టి మీరన్నా ఇప్పటికైనా పట్టించుకొని దీన్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఇరవై రెండు నెలలుగా విద్యార్థి పరిషత్ వేచి చూసింది. కానీ ఇరవై రెండు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా విద్యా వ్యవస్థను పూర్తిగా పట్టించుకోకుండా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క జూనియర్ కళాశాలల పక్కకే ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్ను మీరు నిర్మాణం చేసుకున్నారు, సంతోషకరమైన విషయం. ఆ పక్కనే ఉన్నటువంటి ఏసీపీ ఆఫీస్ను మీరు కొత్త భవనాన్ని నిర్మించుకున్నారు, సంతోషకరమే. ఆ పక్కనే ఉన్నటువంటి హాస్పిటల్ను కూడా ఇప్పుడు కూలగొట్టి కొత్తది కట్టడానికి ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా సంతోషకరమైన విషయాలే. కానీ ఈ ఇవన్నీ చేసినప్పుడు మీకు విద్యార్థుల సమస్యలు ఎందుకు కనబడతలేవు అని చెప్పేసి విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. ఆ మధ్యలో ఉన్నటువంటి ప్రభుత్వ బాయ్స్, గర్ల్స్ జూనియర్ కాలేజీలకు కూడా నూతన భవనాలను కేటాయించి వెంటనే ఈ యొక్క పాత భవనాలను తొలగించి కొత్త భవనాలను నిర్మించాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు ఇంజనీరింగ్ కళాశాలను హుస్నాబాద్ తీసుకొచ్చినందుకు సంతోషకరమైన విషయమే, కానీ ఆ యొక్క ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల కోసం మీరు ఏదైతే హాస్టళ్లను ఉన్న హాస్టళ్ళని సర్దుబాటు చేయడం సరికాదు. అభివృద్ధి అంటే ఉన్న వాటిని సర్దడం కాదు, కొత్త హాస్టల్ను మీరు హుస్నాబాద్కి కేటాయించండి. ఎస్సీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఈ యొక్క హుస్నాబాద్ ప్రాంతంలో లేదు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్ని వెంటనే కేటాయించాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరొకసారి చెప్తా ఉన్నాము, గత ప్రభుత్వం లాగా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేయాలన్న ఆలోచన కనుక మీ లోపల ఉంటే విద్యార్థి పరిషత్తు ఇన్ని రోజులు చేసినటువంటి ఉద్యమాలకు, మీ కేసులకు, మీ ఉడత ఊపులకు, తాటాకు చప్పులకు భయపడేది కాదు. ఇంకెన్ని కేసులైనా కూడా ఈ విద్యార్థి లోకం కోసం విద్యార్థి పరిషత్ నిలబడడానికి సిద్ధంగా ఉన్నది. ఈ విద్యార్థి లోకాన్ని మన యొక్క సమస్యను మనం పరిష్కరించుకోవాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ ముందుకు పోతా ఉన్నది. ఏ యొక్క రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా విద్యార్థి పరిషత్ ఈ యొక్క సమస్యని పరిష్కరించమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇప్పటికైనా మీరు చొరవ తీసుకొని ఈ హుస్నాబాద్ ప్రాంతంలో విద్యా వ్యవస్థను పటిష్టంగా నిర్మించడానికి ఇప్పుడు మీకు చెప్పినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నది. లేని ఎడల మొన్నటి వరకు క్యాంప్ ఆఫీస్ ముట్టడి చేసినాం కావచ్చు, ఇప్పటి నుంచి ఈ సమస్యలను పరిష్కరించకపోతే మిమ్మల్ని హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగనీయమని చెప్పేసి విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తా ఉన్నది.
కాబట్టి వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే దిశగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పేసి విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది.